ఓరి అమ్మ, వీటిని కూడా కొనుక్కొని తింటానని నేను అస్సలు అనుకోలేదు. ఊర్లో ఉండుంటే ఎన్నంటే అన్ని దొరికేవి. కానీ ఏం చేస్తాం, ఉన్నప్పుడు వాటి వాల్యూ తెలియదు కదా, లేనప్పుడే అన్నీ గుర్తుకొస్తాయి. ఎప్పుడో నా పెళ్ళికి ముందు తిన్నాను, దాదాపు 5 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు దొరికినాయి, అందుకే ఇంకా లేట్ చేయకుండా కొనుక్కొని అయితే వచ్చేసాము. వీటిని ఇలా తినడం కంటే కూడా ఉడకబెట్టుకొని తింటే చాలా బాగుంటాయి. నాకైతే చాలా ఇష్టం. ఏం లేదు, ఫస్ట్ అయితే గిన్నెలో అన్నీ వేసేసుకొని అవి మునిగేంత వరకు వాటర్ని అయితే పోసుకొని అందులో కల్లుప్పు కొంచెం ఎక్కువగా వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఊర్లో ఉంటే హాయిగా కర్రల పొయ్యి మీద వెలిగించేసి ఒక 5 నిమిషాలు ఉడికిపోయాయి. కానీ మన ఊర్లో లేము కాబట్టి ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవడమే. 15 నుంచి 20 నిమిషాల వరకు ఉడకబెట్టుకున్నామంటే మన pali అయితే రెడీ అయిపోతుంది. ఇంతకీ వీటిని ఏమంటారో చెప్పలేదు కదా, మేమైతే pali అంటాం, దాదాపు తెలుగులో kandi kayalu అంటారేమో నాకు తెలిసి. ఇంకా నాకైతే ఇవి తినడం అలవాటే, కానీ మా పిల్లలు తింటారా లేదా అనేసి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే కనీసం ముట్టుకొని కూడా ముట్టుకోవట్లేరు. అంతేలేండి, ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారు, మనం బలవంతం పెడితే తింటారా ఏంటి చెప్పండి. వాళ్ళు తింటారేమో అనేసి ఉడకబెట్టాను, కానీ వాళ్ళ దగ్గరికి కూడా రానివ్వలేదు. సరే.